అభివృద్ధి చేస్తా అని నేను.
రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో విలీనం చేయాలని ప్రభుత్వం ప్రకటించగా సిపిఎం నాయకులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సిపిఎం నేతల జెరింట్ స్థానిక ప్రజలు ఇప్పటికే ఇష్టం లేదని చెప్పినా చార్మినార్ జోన్తో విలీనం చేయడం అన్యాయమన్నారు. ఇబ్రహీంపట్నం MLA Mal Reddy ఈ సమస్యపై స్పందిస్తూ తుర్కయాంజల్కి సమీప ఎల్బీనగర్ జోన్లో కలపడం మంచిదని సూచించారు.
ప్రభుత్వం ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్నటువంటి దాదాపు ఇరవై రెండు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కలుపుతున్నామని చెప్పేసి ప్ర ప్రకటన చేసి జీవో తీసుకురావడం జరిగింది. నిన్న సాయంత్రం ఏదైతే మొత్తం ఇరవై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయో ఈ ఇరవై రెండు మున్సిపాలిటీలను మొత్తం ఐదు జోన్లుగా విభజించి ఆ రకంగా మున్సిపాలిటీలను ఒక్కొక్క జోన్లో విలీనం చేయడం అనేది జరిగింది. అయితే తుర్కయంజాల్ ప్రాంతం హైదరాబాద్కు మొత్తం ఎల్బీ నగర్కు అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం. చార్మినార్కు తుర్కయంజాల్కు ఎలాంటి పొంతన లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తుర్కయంజాల్ మున్సిపాలిటీని ఎల్బీ చార్మినార్లో కాకుండా ఎల్బీ నగర్లో విలీనం చేస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నిర్ణయం ఏదైతుందో అది సరైనటువంటి పద్ధతులు లేదు. అందుకనే శాస్త్రీయబద్ధంగా మున్సిపాలిటీలను ఆ రకంగా దగ్గర ప్రాంతంలోనే పెట్టాలని చెప్పేసి సందర్భంగా.